అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాళ లార్డ్ హనుమాన్కి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు తయారీ విధానం. ఒక బౌల్లో ఒక గ్లాస్ వరిపిండి, అలానే ఒక గ్లాస్ గోధుమ పిండి, అర గ్లాస్ బొంబాయి రవ్వ, చిటికెడు ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. పిండిని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక బెల్లం కరిగించుకోవడానికి ఒక పాన్లో 2.5 గ్లాసులు వాటర్ తీసుకుని పాన్లో వాటర్ తీసుకుని పక్కన పెట్టుకున్నాక ఒక బౌల్లో 2 గ్లాసుల బెల్లం తీసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని వాటర్ మరిగించుకుందాం. అలానే 2 గ్లాసుల బెల్లం దానిలో వేసుకుని కరగబెట్టుకోవాలి. ఇది కరిగితే చాలు, పాకం రావక్కర్లేదు. అలానే మరుగుతున్న బెల్లం వాటర్లో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా మిక్స్ చేసుకున్నాక కాసేపు అలానే ఉంచి చల్లారనివ్వాలి మూత పెట్టి. చల్లారిపోయాక బాగా మ్యాష్ చేసుకుంటూ స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసుకుని చేతులకి కొంచెం కొంచెం నూనె రాసుకుని అప్పాలు ఒత్తుకుని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఒక్కొక్కటిగా వేసుకుంటూ అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వాటంతట అవే పైకి వస్తాయి, గరిట పెట్టక్కర్లేదు. ఇవి ప్రసాదంగాను అలానే ఈవినింగ్ స్నాక్ ఐటెంగాను ఎంతో రుచిగా ఉంటాయి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం.